అందరికీ నమస్తే అండి. సో కొంతమంది పేషెంట్స్ ఈ కామన్గా నాకు చెప్తున్నారు, సార్ నా నడుము నొప్పి వస్తుంది కానీ నేను ఏం చేయను తగ్గిపోతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నా నడుము నొప్పి వస్తుంది, ఏం చేయను తగ్గిపోతుంది, ఇలా రిపీటెడ్గా ఒక నెలలో ఒక 2 సార్లు 3 సార్లు అలా వస్తుందండి, ఇలా తగ్గిపోతుంది. నాకు ఎంత పెద్ద ఇబ్బంది ఉంటే ఉన్నప్పుడే కొంచెంసేపు ఇబ్బంది ఉంటుంది, నేను అలా రెస్ట్ తీసుకున్నా తగ్గిపోతుంది అంటున్నారు. సో దీనివల్ల ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది ఉంటుందా లేదా అనేది మొన్న ఒక పేషెంట్ అడిగారు. సో ఇది నాకు తెలిసి చాలా మందికి ఇది ఇలా ఫేస్ చేస్తున్నట్టున్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీకు నడుము నొప్పి వస్తుంది, తగ్గిపోతుంది ఆ రోజుకి ఓకే, కానీ మళ్ళీ రిపీట్ అవుతుంది అంటే ఏంటి, లోపల ఏదో ఇబ్బంది ఉంది అని మనకి మన బాడీ మనకి హింట్ ఇస్తుంది. సో ఆ హింట్ ఇచ్చినప్పుడు మనం అది ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకుని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. కానీ మనం ఆ రోజు వరకు ఆ నడుము తగ్గిపోతుంది నాకు ఏం ఇబ్బంది లేదు అని వదిలేయడం వల్ల మీకు చిన్నగా ఉన్న ఇబ్బంది క్రమక్రమంగా పెద్దదవుతుంది. సో పెద్దదైన తర్వాత ఏమవుతుంది, ట్రీట్మెంట్ ద్వారా వెళ్ళాలి, మందులు వాడుకోవాలి, ఇంజక్షన్ చేసుకోవాలి, ఆపరేషన్ చేసుకోవాలి. సో చిన్నగా ఎక్సర్సైజ్ ద్వారా పోయేది కాస్త ఆపరేషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేసినట్లయితే ఒక్కసారి చెక్ చేయించుకోండి. మీకు ప్రాబ్లం ఏం లేదు అంటే ఎక్కడ ఇబ్బంది ఉండదండి, ఓపెన్ గా చెప్తాం ఏం ఇబ్బంది ఉందా లేదా అనేది. లేదు అంటే ఓకే, ఏమన్నా ఉంటే మాత్రం వెంటనే ప్రికాషన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క ఈ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.